ఎందుకంటే
ఎందుకంటే మీరు కూడా అలా సొంత మనుషులకు కనుక్కొని మమ్మల్ని గుర్తుపెట్టుకొని మంజుల కనిపించకున్నా కానీ మంజులు ఏదైనా కామెంట్ పెడుతున్నారు కదా,
నన్ను గుర్తు పెట్టుకొని మంజుల కనపడట్లేదు మంజుల కనపడట్లేదు అని అడుగుతున్నారు కాబట్టి
కొంచెం మంజులకైతే నోరు తిరుగుతలేదు, ఏమనుకోకండి. ఫొటోస్ కూడా మళ్ళీ వస్తాయి,
వస్తాయి.
కొనుక్కున్న కొత్త ఫోన్లా ఈరోజు ఫొటోస్ దిగడం అయితే జరిగింది.
కొన్ని రోజుల్లో ఫొటోస్ కూడా పెట్టేస్తాం.
గుర్తుంటాయి కదా ఈరోజు, అంటే ఈ రోజు దిగిన ఫోటోలు ఎప్పటికైనా గుర్తుంటాయి.
ఇంకా మామూలు మా పెద్దమ్మలు కూడా అస్సలు వీడియో తీయనిస్తలేదు.
ఏందమ్ములు?
హాయ్ ఫ్రెండ్స్
హాయ్ ఫ్రెండ్స్ అందరికి, అందరూ బాగున్నారా?
hi friends అందరికీ,
మేమైతే బాగున్నాం.
మేమైతే బాగున్నాం, చాలా బాగున్నాం. మీరు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నా ఒక చాలా మంది అడుగుతున్నారు,
అందరు అడుగుతున్నారు కదా మంజులకి ఎన్ని మంత్స్ ఎన్ని మంత్స్ అని చెప్పి, దాని గురించే ఈ వీడియో అనమాట.
దాని గురించి చెప్పుదామని మాత్రం ఈడైతే కూర్చున్నాం ఇప్పుడు.
లేకుంటే నిలబడదువా?
చెప్పురు మరి. నిలబడు.
కామెడీ బాగుంది. అయితే ఇప్పుడు మంజులకి ఎన్ని మంత్స్ అని అడుగుతున్నారు కదా చాలా రోజుల నుంచి.
ఇంతకుముందు కూడా ప్రెగ్నెంట్ అప్పుడు
అసలు మంజుల ప్రెగ్నెంటా కాదా అని అడిగితే ఒక వీడియో తీసినాం, అవునని. ఎన్ని మంత్స్ అనేది ఆ వీడియోలో చెప్పలేకపోయినాం అనమాట. ఈ వీడియోలో అయితే చెప్తాం ఖచ్చితంగా. అసలు ఇన్ని రోజులు ఎందుకు చెప్పలేదు?
ఎందుకు చెప్పలేదంటే మా అమ్మ వాటి అందరు చూసి చెప్పకూడదు అన్నారు.
అట్లా చెప్పొద్దు, నెలలు కరెక్ట్గా చెప్పొద్దంట. మీరు కూడా ఎవరికైనా తెలియకపోతే తెలుసుకోండి, నెలలు ఇన్ని నెలలని కరెక్ట్గా చెప్పొద్దంట, అది మంచిది కాదంట. మళ్ళా మన బేబీకి ఇన్ని మంత్స్ ఇన్ని రోజులు ఇట్లా పుట్టిన తర్వాత కూడా ఇట్లా చెప్పొద్దంట కొద్ది రోజుల వరకు. కొద్ది రోజుల వరకు కాదు, ఎప్పటికి కూడా కరెక్ట్ అనేది చెప్పొద్దు, ఎందుకంటే పసిపిల్లలు కదా, వాళ్ళకి చెప్పొద్దు.
చెప్పకూడదట.
అట్లనే ప్రెగ్నెంట్ కాబట్టి వాళ్ళది కూడా కరెక్ట్ ఎన్ని నెలలు అని కరెక్ట్గా చెప్పొద్దంట. మా పెద్దోళ్ళు అయితే చెప్పారు, మేము అందుకే చెప్పలేదన్నమాట.
వా, కుక్క మంచిగా అయింది అక్క.
<laughs>
కుక్కర్ పెట్టిన మామూలు
చిన్న ఎందుకంటే నవ్వుతుంది,
ఎందుకు నవ్వుతున్నావు? ఈ రోజు అయితే మాకు మైక్ లేదు, మా మాటలు ఎట్లా వినబడుతున్నాయో తెలియదు.
ఎట్లా వస్తుందో కూడా తెలియదు.
ఏమైందిరా?
ఏమైంది పిచ్చమ్మలు, పిచ్చిలేసిందా?
అయితే ఇప్పుడు మంజుల ఆరోగ్యం బాగుందా అని కూడా కామెంట్స్ బాగా పెడుతున్నారు.
చాలా పెడుతున్నారు. మంజులో కూడా ఎక్కువ వీడియోస్లలో కనిపిస్తలేదని కూడా కామెంట్ పెడుతున్నారు.
ఎట్లున్నావు మంజుల, మంచిగా ఉన్నావా? మరి మంజులని అడిగి తెలుసుకుందాం ఫస్ట్.
ఎందుకంటే మంజులు అయితే తోటలోకి రావడం లేదు.
మంజుల ఎట్లున్నావు?
బాగున్నా నేనైతే.
మరి వీడియోలకి ఎందుకు వస్తలేవు?
చూసు అమ్ములు
నిజంగానే ఈ మధ్యలో వస్తలేదు.
తోటలకు రావట్లేను కదా ఎక్కువ, అందుకే వస్తలేను.
ఆ పొద్దుగా లేస్తే మేము తోటలోకి వస్తున్నాం, మంజుల ఇంటి దగ్గర ఉంటుంది, అందుకే వీడియోలలో కనిపిస్తలేదు మంజుల. ఆ ఈ రోజు అయితే కొన్ని ఫొటోస్ తీసినాం అనమాట. ఈ రోజు కొన్ని ఫోటోలు వీడియోలు తీసుకుందాం అని చెప్పి తోటలోకి వచ్చింది అనమాట
వచ్చిన
వచ్చిందనమాట. ఎందుకు వస్తలేవు మరి?
మంజుల.
ఈ ఎండాకాలం కదా, ఎండలు బాగా కొడుతున్నాయి. ఇద్దరు పిల్లలు తీసుకొని రావడానికి ఇబ్బంది అవుతుందని చెప్పి ఇంటి దగ్గరనే ఉంటున్నా.
చిన్న పిల్లలు కూడా ఇబ్బంది అయిద్దని ఇంటి దగ్గరనే ఉంటుంది. అందుకే వీడియోస్లో ఎక్కువ కనిపిస్తలేదు. కనీసం రోజుకు ఒక వీడియోస్ నాన్న కనిపిస్తుంది.
రోజు ఒకటి రెండు వీడియోలలో కనిపిస్తాయి. ఈరోజు ఫొటోస్ దిగామని వచ్చినాం అందరం తోటలోకి.
వచ్చిన
నువ్వు దిగినావా మళ్ళీ ఫొటోస్ దిగినావా? ఏది నువ్వు డ్రెస్ మార్చినవేంది? తీసినావా?
గుచ్చుకుంటుందని ఇప్పేసుకుర్రు.
అమ్ములు అయితే బాగా కొట్లాడుతుర్రు, అందుకోసమని వస్తలేరా ఇక?
అవును, ఎండలు బాగా
మరి ఎన్ని ఫోటోలు దిగిర్రు, ఎట్లా దిగిర్రు, మరి
ఎందుకు వీక్తున్నావు అమ్ములు? మామూలు అద్దాలు లేకుండా వీకేస్తుంది.
ఎన్ని ఫొటోస్ కడిగించుకుంటారా?
కడిగించుకుందామని.
మరి నీ ఆరోగ్యం ఎట్లుంది?
ఇప్పుడైతే బాగానే ఉంది.
అందరూ కామెంట్స్ పెడుతున్నారు కదా, మంజుల ఆరోగ్యం ఎట్లుంది, అసలు మంజుల కనిపిస్తలేదు, చూపియండి ఎట్లున్నదని, మంజులతో ఒక వీడియో తీయండి అని చెప్పి కూడా చెప్తున్నారు. ఎట్లున్నావు మంజుల, మంచిగున్నావా?
ఇప్పుడైతే బాగానే ఉన్నా. ఎండలు బాగా కొడుతున్నాయి అని తోటలోకి వస్తలేను.
ఆరోగ్యం బాగుందా?
అప్పుడు వచ్చినప్పుడు అయితే ప్రతి ఒక్క వీడియోలు ఉండేది. ఇక పొద్దుగాల టైంలో, నైట్ టైంలో ఒక రెండు వీడియోలలో ఉంటారు రోజైతే. తోటలోకి రావట్లేను కాబట్టి ఎక్కువ కనిపించను వీడియోస్లలో.
నీ ఆరోగ్యం బాగుందా?
ఆరోగ్యం అయితే బాగుంది.
చాలా మంది మన సబ్స్క్రైబర్స్ ఇప్పుడు దగ్గర దగ్గర నాకు ఒక రెండు లక్ష అంటే రెండు లక్షల దగ్గరలో ఉన్నారు. రెండు లక్షల మంది సబ్స్క్రైబర్స్. అట్లనే మీకు యాభై మూడు వేల సబ్ అంటే యాభై మూడు వేల సబ్స్క్రైబర్స్ ఇంతమంది అడుగుతున్నారు అనమాట మిమ్మల్ని. మెయిన్ నిన్ను, నీ ఆరోగ్యం బాగుందా?
ఇప్పుడైతే నేనైతే మంచిగానే ఉన్నా.
ఈ మధ్యలో మనం ఏంటంటే లైవ్ కూడా పెడతలేం.
తో
అవును,
అసలు ఎట్లున్నారు లైవ్ పెడితేనేమో రోజు మనం ఎట్లున్న విషయం అందరికి తెలుస్తుంది. ఈ మధ్యలో లైవ్ పెట్టకపోవడం వల్ల అసలు లైవ్ పెట్టట్లేరు, ఎట్లున్నది మంజులా కనిపిస్తలేదని బాగా అడుగుతున్నారు. నీ మీద ప్రేమతోటి అడుగుతున్నారు అనమాట. వాళ్ళందరికి నువ్వేం చెప్తున్నావు?
నేనైతే బాగున్నా. ఇట్లా పిల్లల వల్ల లైవ్ పెట్టినప్పుడు కూడా పిల్లలు ఏడుస్తున్నారు. లైవ్ పెట్టే టైంలో అయితే నన్ను పిల్లలు ఎక్కువ రానియరు అనమాట. ఊరికే చిన్న పాప అయితే బాగా ఏడుస్తుంది.
అందుకే లైవ్ కూడా రాదు.
నేను రాగానే ఎప్పుడైనా వీడియోలు కూడా, షార్ట్ వీడియోలు కూడా సరిగా తీయలేదు.
ఇప్పుడు కూడా వీడియోనే తీయనిస్తలేదు ఆమె.
అట్టే పట్టుకొని వచ్చింది,
అందుకే ఎక్కువ కనిపించట్లేను నేను. ఎందుకు అమ్ములు కొడతావా?
అగో
ఎవరిని కొడుతుందో తెలియదు. ఇక నా అద్దాలన్నీ మీకు బొట్లు పెడుతుంది,
ఇగో నేను వీడియోలు తీసేటప్పుడు లైవ్లోకి వచ్చేటప్పుడు ఇట్లా చేస్తుంది.
ఇంకా ఇట్లనే చేస్తుంది అనమాట.
ఇబ్బంది పెడుతుర్రు. అందుకే పిల్లలు పిల్లలతోటి నేను వీడియోలు తీస్తున్నా కానీ వాళ్ళ అమ్మని తీయనియరు అనమాట.
అందుకే నేను ఎక్కువ కనపడట్లేదు.
అందరికి ఏం చేస్తు చెప్తున్నావు మరి? అంతమంది నిన్ను నీ మీద ప్రేమతోటి అడుగుతున్నారు కదా.
నేనైతే బాగానే ఉన్నా, కాకపోతే ఇంటి దగ్గరనే ఉంటున్నా, తోటలోకి రావట్లేను కాబట్టి వీడియోలల్లో ఎక్కువ కనపడతలేను.
అందరికి thanks చెప్పవా మరి మీ ఫ్రెండ్స్కి?
అందరూ నన్ను అడిగినందుకైతే thank you. నన్ను గుర్తుపెట్టుకొని నన్ను అడిగే ప్రతి ఒక్కరికైతే అందరికీ thank you so much. అందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నా. ఎందుకంటే
ఎందుకంటే మీరు కూడా అలా సొంత మనుషులకు కనుక్కొని మమ్మల్ని గుర్తుపెట్టుకొని, మంజుల కనిపించకున్నా కానీ మంజులు ఏదైనా కామెంట్ పెడుతున్నారు కదా,
నన్ను గుర్తు పెట్టుకొని మంజుల కనపడట్లేదు మంజుల కనపడట్లేదు అని అడుగుతున్నారు కాబట్టి
కొంచెం మంజులకైతే నోరు తిరుగుతలేదు, ఏమనుకోకండి.
అందరికీ అయితే thank you so much. మీరందరూ కూడా బాగుండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
మీ అందరికి మమ్మల్ని చూసి మీరు ఎట్లున్నారో అడుగుతున్నారు కదా, మిమ్మల్ని మేము చూడకున్నా మీరు అందరూ బాగుండాలని కోరుకుంటున్నాం.
అవును,
ఇంకా అట్లనే ముందుకు మమ్మల్ని సపోర్ట్ చేసి కొంచెం ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటున్నా. ఇంకా
మా పాపల వల్ల అయితే నేను ఎక్కువ రాలేకపోతున్నా అనమాట.
వీడియోలకి
కొట్టుకుంటారు మామూలు వాళ్ళైతే సొక్క కొట్టుకుంటున్నారు.
కర్రలతోటే కొట్టుకుంటున్నారు రోజు.
అయితే ఒక మన ఇంటి ఆడపిల్ల అంటే మన ఇంట్లో ఒక చెల్లె అక్క అట్లా గుర్తు పెట్టుకొని అడుగుతున్నారు కదా మంజులని. అంటే ఇప్పుడు ప్రెగ్నెన్సీ టైంలో ఇట్లా తినండి, అవి పెట్టుర్రి, ఇది పెట్టుర్రి, ఇట్లా ఉండాలి, మంజులని బాగా చూసుకోర్రి, హాస్పిటల్ చూపించారు అంటే ఇట్లా చాలా కామెంట్స్ వచ్చినాయి అనమాట. మంజులనే చెప్పింది కదా ఇప్పుడు నేను బాగున్నా, మీరందరూ బాగుండాలి, మీ అందరికి thank you సో మచ్ అని.
మీరందరూ కూడా బాగుండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అందరికీ thank you so much. నన్ను గుర్తుపెట్టుకొని అడుగుతున్నందుకైతే అందరికీ thank you.
ఈ రోజు ఎందుకు ఫోటోలు దిగారంటే ఇంతకు ముందు ఆ పెద్దమ్ములప్పుడు చిన్నమ్ములప్పుడు ఫొటోస్ ఇవి వీడియోస్ అట్లాంటి ఆలోచనలే మాకు లేవు.
ఏం తీసుకోవాలి మనకు.
నిజంగా అసలు అట్లా దిగాలి, వీడియోస్ తీసుకోవాలి అలాంటి ఆలోచనలు అనమాట. ఇది ఇక మూడో కాన్పు లాస్ట్ అనమాట.
Last time
అందుకే ఇది ఒక గుర్తింపు ఉండిపోవాలని చెప్పి ఈరోజు ఈ తోటల్నే మేము
ఆ ఫొటోస్ కూడా మళ్ళీ వస్తాయి,
వస్తే
కొనుక్కున్న కొత్త ఫోన్లా ఈరోజు ఫొటోస్ దిగడం అయితే జరిగింది.
కొన్ని రోజుల్లో ఫొటోస్ కూడా పెట్టేస్తాం.
గుర్తుంటాయి కదా ఈరోజు, అంటే ఈ రోజు దిగిన ఫోటోలు ఎప్పటికైనా గుర్తుంటాయి.
ఇంకా మామూలు మా పెద్దమ్మలు కూడా అస్సలు వీడియో తీయనిస్తలేదు.
ఏంది అమ్ములు
అప్పుడప్పుడు పెద్దమ్ములన్నా రానిచ్చేది నన్ను వీడియోస్లలోకి.
పట్టదు పట్టదు పట్టవు అమ్ములు
పట్టవురా చిన్నవేనే.
పట్టవా చిన్న చెప్పులు నీకన్నా. మరి చెప్పండి మరి.
ఇప్పుడు నేను వీడియో తీస్తా అంటేనే వద్దు వద్దు అంటది,
వద్దంటది. అప్పుడైతే మొత్తం వీడియోలే తీయొద్దని చెప్పింది మా పెద్దమ్ములు అయితే.
అందుకే ఎక్కువ కనపడతలేను. పొద్దునట్టు వీడియోస్లో ఒకటి రెండు నైట్ ఒకటి రెండు మూడు వీడియోలలో అయితే కనిపిస్తా. ఇట్లా పొద్దున్న దాకా అయితే ఎక్కువ రానన్నమాట.
ఈ రోజు వచ్చిందనమాట. ఈ రోజు ఖచ్చితంగా ఒక ఫుల్ వీడియో తీయాలి ఖచ్చితంగా అనుకొని తీస్తున్నా, కానీ మా చిన్నమ్మలు పెద్దమ్మలు ఇద్దరు కలిసి నా అద్దాలన్నీ వీకేస్తారు.
ఈరోజు ఫొటోస్ కోసం
ఈ ముచ్చటంతా ఎందుకు చెప్తున్నారు, ఫస్ట్ ఏం స్టార్ట్ చేసిర్రు లాస్ట్కి వచ్చిందని చెప్పి అనుకుంటారు కదా, ఆ ముచ్చట అయితే మా వాళ్ళే చెప్తారనమాట.
One two three nine.
తొమ్మిది నెలలు
నైన్ అయితే రన్ అవుతున్నాయి అన్నమాట ఇప్పుడు.
ఇప్పుడైతే నైన్ మంత్ రన్నింగ్.
మీరందరూ బ్లెస్ చేయండి. మీ దీవెనలు ఇస్తే మాత్రం ఖచ్చితంగా మా తమ్మునికి మా మంజులకి కొడుకు పుట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మళ్ళీ వచ్చే అంటే ఇప్పుడు నెలసరికి కొడుకుతోటి ఇంకొక ఫుల్ వీడియో అయితే తీస్తాం అనమాట. కొడుకనే కాదు అంటే ఎవరనేది మనకు తెలియదు. ఫస్ట్
ఎవరు వచ్చినా మళ్ళీ ఇంకొక ఫుల్ వీడియో.
పాప పుట్టినా బాబు పుట్టినా
పాప పుట్టినా బాబు పుట్టినా కానీ ఒక వీడియోతోటి మేము ముందుకు వస్తాం మళ్ళీ.
ఫుల్ వీడియో అయితే తీస్తాం.
మామూలు అయితే వాళ్ళు కొడితే కుక్కని కొడతారు.
కై కై
అందరికీ thank you so much అండి. మీ ఇంటి మనుషులు లెక్క, మీ ఫ్యామిలీ మెంబర్స్ లెక్క అందరు మీ దీవెనలు ఇస్తున్నారు.
అందరు గుర్తు పెట్టుకొని మంచిగా అడిగిర్రు నన్ను. అందరికైతే thank you so much. మీరందరూ కూడా బాగుండాలని మేమైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మీరందరూ బాగున్నారా, ఎట్లున్నారో కామెంట్ చేయండి.
కానీ ఒకవేళ మంజుల డెలివరీ అయిన తర్వాత కూడా మేము వీడియోస్ అయితే పెడతాం, పాప బాబా అనేది కూడా చెప్తాం.
మీరు అందరు బాగుంటారనే కోరుకుంటున్నాం. అందరు వెయిట్ చేయండి.
మేమైతే దాని గురించి ఎదురు చూస్తున్నాం, మీతో పా మీరు కూడా ఎదురు చూస్తున్నారు కాబట్టి ఎన్ని మంత్స్ ఎన్ని మంత్స్ అని అడుగుతున్నారు. ఈ మధ్యలో లైవ్ కూడా పెట్టటే పెట్టట్లేం కాబట్టి నైన్ మంత్స్ మీ అందరి దీవెనలతోటి ఇంకా నాకైతే అల్లుడు రావాలని కోరుకుంటున్నా.
నైన్ మంత్స్
మరి మామూలు ఇద్దరికి తమ్ముడు రావాలి నేను, ఓకేనా? మా మా తమ్మునికి కొడుకు పుడితే అంతకన్నా అదృష్టం అయితే లేదు. మా నాన్న మాకు తిరిగి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఓకేనా మరి? అందరికీ thank you so much అండి. ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరూ కామెంట్ పెట్టండి.
చెప్పు నువ్వు ఏదన్నా.
అందరికీ thank you so much. మీరందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. మీరు అందరి బ్లెస్సింగ్స్తో మాకైతే కొడుకు పుట్టాలని నేనైతే కోరుకుంటున్నా.
అలాగే శివ
అలాగే శివ ఎస్ఎం రాజేశ్వరి అగ్రికల్చర్ మొత్తం ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేసి చేయండి.
ఓకే మరి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఈ పేద వాళ్ళని కొంచెం పైకి తీసుకెళ్ళండి ప్లీజ్ అండి.
ఓకే మరి బాయ్.
బాయ్ బాయ్, టాటా. ఇంకో వీడియోతో కలుద్దాం. బాయ్.